దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా తయారైన సంచార్ సాథీ యాప్పై ఇప్పుడు భారత ప్రభుత్వం మరొక నిర్ణయం అయితే తీసుకుంది. అదేమిటో తెలుసుకునే ముందర అసలు ఈ సంచార్ సాథీ యాప్ దేనికి ఉపయోగపడుతుంది అనేది కూడా మనము షార్ట్గా తెలుసుకుందాము. దొంగలించబడిన లేదా పోయిన మీ మొబైల్ ఫోన్ని ట్రాక్ చేయడం కోసం, ఐఎంఈఐ ద్వారా మీ మొబైల్ ఫోన్ యొక్క ఐడెంటిటీ చెక్ చేయడం కోసం, అలాగే మీ పేరుతో రిజిస్టర్ అయి ఉన్న ఏవైనా సిమ్ కార్డ్స్ ఏమేమిటి ఉన్నాయనేవి తెలుసుకోవడం కోసం, మీ ఫోన్లో వస్తున్న స్పామ్ కాల్స్ are SMS గురించి రిపోర్ట్ చేయడం కోసం మీరు ఈ సంచార్ సాథీ యాప్ని అయితే వాడచ్చు. నవంబర్ ఇరవై ఎనిమిదిన భారత ప్రభుత్వం కొన్ని ఆదేశాలని జారీ చేసింది. అన్ని కొత్త స్మార్ట్ ఫోన్స్లోనూ సంచార్ సాథీ యాప్ని ప్రీ ఇన్స్టాల్ చేయాలనేసి, అలాగే ప్రస్తుతం వాడుకలో ఉన్న స్మార్ట్ ఫోన్స్లో కూడా ఈ సంచార్ సాథీ యాప్ని అప్డేట్ ద్వారా జతపరచాలనేసి. ఈ నిర్ణయంతో ప్రైవసీ సమస్యలు, పౌర హక్కుల ఉల్లంఘన, అలాగే టెక్ కంపెనీల అభ్యంతరాలు ఇవన్నీ ఎన్నో వివాదాలకి దారితీశాయి. దాంతో ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ వాళ్ళు జారీ చేసిన నిర్ణయం ఏమిటంటే, తప్పనిసరి ప్రీ ఇన్స్టాలేషన్ ఆదేశాన్ని అయితే ప్రభుత్వం వారు వెనక్కి తీసుకున్నారు. అలాగే ఈ సంచార్ సాథీ యాప్ అనేది ఇప్పుడు పూర్తిగా ఆప్షనల్ అని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. మీ ఫోన్లో ఆల్రెడీ సంచార్ సాథీ యాప్ ఉంటే కనుక దాన్ని మీరు అన్ఇన్స్టాల్ కూడా చేసుకోవచ్చు. అంచేత ఇప్పుడు నిర్ణయం పూర్తిగా మీదే. మీరు సంచార్ సాథీ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటారా లేదా అనేది మీ నిర్ణయం కాబట్టి మీరు మీ డెసిషన్ ఏంటో ఈ కామెంట్ సెక్షన్లో అయితే మీరు మాకు తెలియజేయవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.